అండి, welcome back to my channel Sruthi's world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారా అని కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఇదైతే last full length video continuation video అండి. మేము షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా పెయింటింగ్ వర్క్స్ చెక్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. లాస్ట్ వీడియోలో కంటిన్యూషన్ ఏంటి అంటే ఇంకా ఆ రోజుతో పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి ఫైనల్గా. ఇంకా ఇంటీరియర్ వాళ్ళు, పెయింటింగ్ వాళ్ళు అందరూ అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే అర్బన్ కంపెనీలో క్లీనింగ్కి బుక్ చేసామన్నమాట. new house cleaning అని ఉంటుందండి, వితౌట్ ఫర్నిచర్ ఉంటుంది. అది కనుక బుక్ చేసుకున్నామంటే వాళ్ళు వచ్చి మనకి క్లీన్ చేసి వెళ్ళిపోతారు. చాలా నీట్గా అయితే చేశారండి. చూశారు కదా, అద్దంలా మెరిసిపోతుందని చెప్పాలి. వాళ్ళైతే త్రీ మెంబర్స్ వచ్చారండి. మార్నింగ్ నైన్ థర్టీ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు చేస్తూనే ఉన్నారు. ఇంకా నెక్స్ట్ డే వినాయక చవితి పండగ అనమాట. అందుకని చెప్పి ఇంకా మేము బొమ్మ అవన్నీ ఉంటాయి కదా, పత్రి, ఫ్రూట్స్ అవన్నీ తీసుకోవాల్సినవి, ప్రసాదానికి కావాల్సినవి తీసుకోవడానికి అయితే బయటికి వెళ్ళాము. వాళ్ళు క్లీన్ చేస్తుంటే ఒకసారి చెక్ చేసుకొని ఇంకా మేమైతే బయటికి వెళ్ళాము. ఇంకా ఈలోపు సోఫా అతనైతే కాల్ చేశారనమాట. ఒకసారి వచ్చి కలర్ ఫైనల్ చేసుకొని వెళ్ళండి, వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము అని చెప్పి. ఇంకా అందుకని మళ్ళీ అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా కలర్స్ అయితే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయోనండి. అందులో క్లాత్ కూడా ఏవేవో చాలా చూపించారు. నేనైతే ఒక కలర్ ఫిక్స్ అయిపోయాను, ఇంకా అదే చేయమని చెప్పాను అనమాట. ఇంకా అవన్నీ చూస్తూ ఉంటే మనం కన్ఫ్యూజ్ అవుతాం తప్ప ఏం ఉండదు. అందుకే క్లియర్గా ఒక కలర్ అనుకొని వెళ్ళిపోవాలి ముందే, లేదంటే అవన్నీ చూస్తే మనం కన్ఫ్యూజన్ అయిపోతుంది. డిజైన్స్ కూడా నేనేమి హెవీగా ఏమి వెళ్ళలేదండి, బేసిక్గా డిజైన్కి వెళ్ళిపోయాను అనమాట. నాకు క్లీనింగ్కి ఈజీగా ఉండేటట్టు ఆప్ట్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను ముందు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇక్కడే మేమైతే ఫర్నిచర్ తీసుకున్నామండి. షాప్ పేరైతే మీకు అక్కడ ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికన్నా కావాలి అంటే ఒక స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. వీళ్ళు beds, sofa sets, dining table అన్నీ అయితే రెడీ చేస్తారనమాట. రిక్లైనింగ్ కూడా చేస్తారు. బట్ నేనైతే రిక్లైనింగ్ ఆప్షన్ తీసుకోలేదనమాట. మా పాప చిన్నది కాబట్టి ఇంకా ఇప్పుడే వద్దు అనుకున్నాము. ఈసారి ఎప్పుడైనా చెక్ చేద్దాం అనుకున్నాము రిక్లైనింగ్. మేమైతే సోఫా కమ్మ బెడ్ లాంటిది అయితే ఆర్డర్ ఇచ్చేసామన్నమాట. ఇంక ఇదంతా చూసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఈలోపు వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఫుల్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో రిలీజ్ చేశాను కదా, సమోసా టీ అని చెప్పి, వర్షం ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టము అని చెప్పి. ఇంకా మేము వెళ్తూ ఉంటే ఆ షాప్ దగ్గర నుంచి వర్షం పడింది. ఇంకా సడన్గా ఇక్కడ ఆగామన్నమాట. ఒక పెద్ద చెట్టు అయితే ఉంది, ఇంకా అక్కడ ఆగాము. ఇంకా అక్కడే సమోసాలు వేస్తున్నారు పక్కన. ఇంకా అక్కడ సమోసా తిని టీ తాగేలోపు వర్షం అయితే కొంచెం తగ్గింది. ఇంకా ఆ వర్షంలోనే మళ్ళీ ఫ్రిడ్జ్ వాళ్ళు ఫోన్ చేశారనమాట. అంటే మనం ఫ్రిడ్జ్ ఆల్రెడీ బుక్ చేసున్నాము, రిలయన్స్ డిజిటల్ వాళ్ళైతే రమ్మని చెప్పారు. ఎందుకంటే మేము వినాయక చవితి డెలివరీ కావాలి అని చెప్పామన్నమాట. వినాయక చవితి ఫెస్టివల్ రోజే డెలివరీ అయితే కావాలి అని చెప్పాము. ఎందుకంటే మాకు కొత్త ఫ్రిడ్జ్ లేదు కదా, పాతదేమో మా హెల్పర్కి ఇచ్చేసాను. ఇంకా నాకు ఫ్రిడ్జ్ లేదు, ఫ్రిడ్జ్ లేకపోతే చాలా కష్టం కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. ఇంకా ఆ పని కూడా చూసుకొని వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఇచ్చేస్తాంలేండి, వినాయక చవితి రోజు మీకు కింద డెలివరీ ఇచ్చేస్తాము, నెక్స్ట్ డే అయితే పైకి తీసుకొచ్చి పెట్టేస్తాము అని చెప్పారు. ఇంకా వాళ్ళతో అవన్నీ మాట్లాడుకొని ఇంకా అలా వర్షం అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి ఇంకా బొమ్మనైతే తీసుకొని ఇంకా రెంట్ హౌస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మామూలుగా అయితే ఓన్ హౌస్కి వచ్చి ఇక్కడ ప పత్రి పెట్టేసుకొని బొమ్మ పెట్టేసుకొని ఫుల్గా డెకరేషన్ చేసుకొని ఇట్లా చాలా అనుకున్నాము, కానీ ఏమీ లేదనమాట. ఇంకా ఫైనల్లీ అర్బన్ కంపెనీ వాళ్ళు కూడా క్లీన్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా మేము చెక్ కూడా చేయలేదనమాట. వాళ్ళు చేస్తారు, కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా, ఇంకా వాళ్ళైతే నీట్గా చేస్తారు అని చెప్పేసి ఇంకా వాళ్ళు క్లీన్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా మేము బొమ్మ అవన్నీ తీసుకొని మేము ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంటి దగ్గరే ప్రసాదాలు చేసుకొని రెంట్ హౌస్లో మార్నింగ్ నైన్ థర్టీ కల్లా నేను ఇక్కడ ఓన్ హౌస్కి అయితే వచ్చేసాను. శారీ కట్టుకోవచ్చు కదా అని కామెంట్ చేస్తారేమో. ఆ శారీ అనేది నాకు ఆ రోజు చాలా పనులు ఉన్నాయండి. ఫెస్టివల్ తర్వాత ఫ్రిడ్జ్ వాళ్ళు వస్తారు, కార్పెంటర్ వచ్చి బెడ్స్ ఫిక్స్ చేస్తారు. ఇవన్నీ మీరు కమింగ్ అప్ వీడియోస్లో చూస్తూ ఉంటారు. కార్పెంటర్ వర్క్ అయితే ఈ వీడియోలోనే కంటిన్యూషన్ చూస్తారు. అట్లా చాలా పనులు ఉన్నాయి. పైగా ఇక్కడ మేము కర్టెన్ రాడ్స్ అయితే పెట్టాం, కానీ ఇంకా కర్టెన్స్ అనేది పెట్టలేదు. ఎందుకంటే ముందు రోజు నైటే క్లీనింగ్ అయిపోయింది. వాళ్ళు వెళ్ళిందే సిక్స్ థర్టీకి. ఇంకా తర్వాత మేము పండగ పనుల్లో హడావిడి ఉన్నాము. ఇంకా వచ్చి అవన్నీ చేసుకుందాం అనుకున్నాను, టైం కుదరలేదని చెప్పాను కదా, అందుకని చెప్పి ఇంకా అసలు అవన్నీ ఏం చేసుకోలేదనమాట. అందుకని డ్రెస్ చేంజింగ్ కూడా ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి ఇంకా అసలు నేను శారీ అన్న ఆప్షన్ తీసుకోలేదు, డ్రెస్ అయితే వచ్చేసాను. ఇంకా నా దగ్గర కొత్తది అంటే బ్లాక్ కమ్ ఈ డ్రెస్సే ఉంది కొత్తది, అందుకని చెప్పి ఇదైతే వేసేసుకున్నాను అనమాట, ఫంక్షన్ వేర్ డ్రెస్. ఇంకా మా పాప అయితే ఫ్రెష్ అయిపోయి వచ్చింది. తను హెడ్ బాత్ చేసి వచ్చింది. కొంచెం తల అంతా అలాగే ఉందనమాట, ఇంకా ఆరలేదు మొత్తం. అందుకని ఇంకా తనకి డ్రెస్ అయితే వేయలేదనమాట, ఫెస్టివల్ డ్రెస్ మామూలుది అయితే వేసి తీసుకొచ్చేసాను, అది కూడా కొత్తదే. ఇంకా కొత్త ఇంట్లో బాగా డెకరేషన్ అయితే చేసుకుందాం అనుకున్నాము. దానికి తగ్గట్టు పూలు అన్నీ కొన్నాము, కానీ ఏది అవ్వలేదు. టైం హడావిడి, ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా మా హస్బెండ్ కూడా పంచ కట్టుకుంటాను అని చెప్పారనమాట. లాస్ట్ ఇయర్ వినాయక చవితి కట్టుకున్నారు ఆయన, ఆయనకి ఇష్టం అట్లా రెడీ అవ్వడం కూడా. కానీ ఏంటంటే అదే చెప్తున్నా కదా, ఆయన పూజ చేసినంతసేపు ప్రశాంతంగా ఉన్నాము. ఇంకా తర్వాత ఫ్రిడ్జ్ వాళ్ళు వస్తారు, కార్పెంటర్ వస్తారు, ఈ పనులే మాకు హడావిడిగా నడుస్తూ ఉన్నాయి మైండ్లో. ఇంకా అందుకని ఏం ప్రిపేర్ చేసుకోలేదనమాట. ఇంకా ప్రసాదాలు కూడా నేను తొమ్మిది ప్రసాదాలకి కంపల్సరీ చేస్తానండి వినాయక చవితికి. వినాయక చవితి నా నా ఫేవరెట్, అలాగే నా సెంటిమెంట్ ఫెస్టివల్ అని చెప్పాలి.
ఆ రీజన్ ఏంటనేది ముందు ముందు వీడియోస్లో ఎప్పుడన్నా షేర్ చేసుకుంటాను. కానీ నాకైతే సెంటిమెంట్, నేను చేసుకున్నాను పండగ అంటే కంపల్సరీ నైన్ ప్రసాదాలు అయితే చేస్తాను. హెల్త్ ఎలా ఉన్నా, బాగున్నా, బాగాలేకపోయినా ఏదైనా సరే చేస్తాను. ఇదే అండి మీకు ఆర్గనైజర్ నేను చూపించింది. ఇలా పీట మీద వేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది ఇదైతే. చక్కగా మనం జాకెట్ పీస్ అట్లా కాకుండా ఇలాంటివి వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ టైం కొత్త ఇంట్లో పెడుతున్నాం కదా వినాయకుడిని, మా పాప చేత అయితే పెట్టిస్తున్నాను అనమాట. వినాయక చవితి ఒకటి సెంటిమెంట్ అయితే ఇంకా మా పాపతో ఏది చేసినా మంచిగా అవుతుంది అనేది నా సెంటిమెంట్ అనమాట. ఇంకా అంతే కదా, పిల్లలు మనస్ఫూర్తిగా మంచిగా ఏదన్నా జరగాలి అనుకుంటే ఖచ్చితంగా అది అయిపోతుంది. అంత కల్మషం లేకుండా ఉంటారు కాబట్టి పిల్లలు, చిన్నపిల్లలు. ఇంకా మా పాపతో అయితే పెట్టించేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే వీడియో తీస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఇంట్లో ఉన్నవన్నీ తీసుకొచ్చేసాను అనమాట. అంటే పూజ రూమ్లో ఉన్నవన్నీ తీసుకొచ్చాను. ఇన్ కేస్ టైం ఉంటే సదిరేద్దాము, పూజ రూమ్ అలా సదురుకుందాం ఫస్ట్ డే అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసుకొచ్చేసాను. తీసుకొచ్చేటప్పుడు బాగానే గుర్తున్నాయి ఎందులో ఏమున్నాయి అని చెప్పి. ఇంకా అవన్నీ పైకి తీసుకొచ్చేసరికి మా వాచ్మెన్ అయితే తీసుకొచ్చారనమాట అన్నీ. ఇంకా ఎక్కడ పడితే అక్కడ అట్లా పెట్టేశారు కదా, ఇంకా నేనైతే కన్ఫ్యూజ్ అయిపోయాను ఎందులో ఏది ఉంది అని. అన్నీ షాపర్లు ఒకటేలా ఉన్నాయి. ఇంకా అన్నీ వెతుక్కుంటూ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా డెకరేషన్ చేద్దాం అనుకున్నాము, చిన్నగా ఫ్లవర్స్ అన్నీ పెడదాం అనుకున్నాము. కానీ మా హస్బెండ్ ఏమో టైం అయిపోతుంది, ముందే పూజ రెడీ చేసి పూజ అయిపోయిన తర్వాత కావాలంటే అప్పుడు డెకరేషన్ చేసుకుందాం ప్రశాంతంగా, ముందైతే పూజ ఫినిష్ చేయి టైంకి మంచిగా అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పి ముందు రెండు పూల దండలు అయితే పెట్టేసి వినాయకుడి వెనక ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా అదంతా ఏం తీయలేదండి, అన్నీ కొత్తగా తీసుకోవడం కదా ఇంక అందుకని. ఇవి కుందులేమో మా మమ్మీ గృహప్రవేశానికి అని తీసుకొచ్చారు, ఇంక ఇక్కడే ఉన్నాయి, అందుకని అవి పెడుతున్నాను. కొత్త ఇంట్లో కదా ఫస్ట్ టైం కాబట్టి ఆ కుందుల్లో అయితే చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగిందండి. మా హస్బెండ్ బుక్ ఉంటుంది కదా వినాయక చవితి బుక్, అదంతా చదువుతారు. కామెంట్ చేసి చెప్పండి ఎంతమంది ఆ బుక్ మొత్తం చదువుతారు అని చెప్పేసి. ప్రతి ఇయర్ మా ఇంట్లో మా హస్బెండ్ అయితే మొత్తం బుక్ చదువుతారు. అందులో ఉన్నది ఉన్నట్టు చేయాలన్నమాట. అంటే అక్షంతలు వేయమంటే వేయాలి, పూలు వేయమంటే వేయాలి, అలాగే కంకణం కట్టుకోవాలి, ఇట్లా మొత్తం ఆయన చెప్తూ చేపిస్తూ ఉంటారు. ఇంకా మేమిద్దరం అలాగే ఎప్పుడు చేసుకుంటాం. ఈసారి మా పాప కూడా జాయిన్ అయిందనమాట. ఇంకా తను కూడా చాలాసేపు కూర్చుంది. ఇంకా తనైతే బుక్స్ తీసి బయట పెట్టమని చెప్పాను. మనం బొట్లు పెట్టుకుంటాం కదా చిన్నగా ఓం అని రాద్దామని చెప్పి తీయమని చెప్పాను. తనైతే మా టీచర్ ఊరుకోరు మమ్మీ వద్దులే అని చెప్తుంది. ఇంకా అందుకని చిన్న పసుపు బొట్టు అలాగే కుంకుమ బొట్టు అయితే పెట్టేశాను అనమాట. వాళ్ళ స్కూల్లో అయితే యాక్సెప్ట్ చేయరండి బేసిక్గా, ఇంకా అందుకని నేను కూడా చిన్న చిన్నవి అయితే పెట్టేశాను. ఇది తను చిన్న వేరే స్కూల్కి వెళ్ళింది కదా చిన్నప్పుడు, ఆ స్కూల్లో బ్లాక్ బ్యాగ్ అనమాట. ఇంకా దారిలోనే డోర్ మ్యాట్స్ అవన్నీ పెట్టుకొని అయితే వచ్చేసాను.
ఇంకా పూజ అయితే ఫినిష్ అవుతుంది. ఇక్కడ మేము మంచిగా చేసుకున్నాం అనమాట. పూజ మొత్తం అయిపోయాక ఇట్లా నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా పూజ చేసేటప్పుడు నేను అసలు ఏం తీయలేదండి. మా హస్బెండ్కి నచ్చదు, ఆయన మొత్తం ప్రశాంతంగా పూజ చేసుకోవాలి, ఆయన కాన్సన్ట్రేషన్ అంతా దేవుడి మీదే ఉండాలన్నమాట. నేను చెప్పాను కదా, ఆయన చెప్పింది చెప్పినట్టు చేయాలి. ఇంకా అందుకని నేను ఫోన్ అనేది తీసుకోలేదన్నమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత ఒక గుర్తుగా ఉండాలి కదా మరి మనకి, ఫస్ట్ టైం ఇంట్లో పూజ చేసుకున్నామంటే, ఇంకా అందుకని చెప్పి తీసుకున్నాను. ఇంకా కొన్ని వెండి ఐటమ్స్ అయితే అక్కడ పెట్టుకున్నాను అనమాట. నాకు చేతికి దొరికినవి, వెంటనే కావాల్సినవి అట్లా దొరికినవి అట్లా తెచ్చుకున్నాను అనమాట. కొన్ని తెచ్చుకున్నాను. ఇంకా ఇలా అయితే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి, ప్రశాంతంగా పీస్ఫుల్గా. ఇంకా ప్రసాదాలు కూడా పెట్టేశాను అనమాట. మా పాప బుక్స్, ప్రసాదాలు, ఫ్రూట్స్, ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టేసామన్నమాట. పూజ మొత్తం అయిపోయింది. ఇట్లా పూజ అయిపోయింది, అమ్మయ్య ప్రశాంతంగా జరిగింది, మనస్ఫూర్తిగా జరిగింది అని అనుకున్నాము. ఈలోపే కార్పెంటర్ అయితే ఫోన్ చేస్తున్నారు, వచ్చేసానండి నేను కింద ఉన్నాను అని చెప్పి. ఇంకా ఆయన అయితే పైకి రమ్మని చెప్పాము. ఆయన ముందే కాల్ చేశారండి, ఇలా పూజ చేసుకుంటాము కొంతసేపు నాకు రండి అంటే సరే అని చెప్పారు. ఈయన్ని కూడా అర్బన్ కంపెనీలో అయితే బుక్ చేసామన్నమాట. ఇంకా ఏదైనా నేను ఈజీగా అవ్వడానికి అర్బన్ కంపెనీయే చూస్ చేసుకుంటాను. అందులో కొంచెం రీజనబుల్ రేట్స్ ఉంటాయి, అలాగే వాళ్ళ రేటింగ్ కూడా బాగుంటుంది.
ఉంటుంది.
కంపెనీలో అయితే మనకి రీజనబుల్ రేట్స్ ఉంటాయి, అలాగే వాళ్ళు వర్క్ కూడా బాగా చేస్తారు.
నీట్
ఎందుకంటే మనం రేటింగ్లా ఇస్తాం కాబట్టి రీజనబుల్ రేట్స్తో వస్తారు. అందుకని చెప్పి ఇంకా వాళ్ళనైతే ఎప్పుడు బుక్ చేసుకుంటాను, ఏది కావాలన్నా చెప్పి, ఏదైనా అందులో ఉంటుంది కదా, ఏది కావాలన్నా ఇంకా వాళ్ళనైతే చెప్పేస్తాను అనమాట. ఇంకా బయట వెతుక్కునే పనే లేదు. ఇంకా వీ ఈయన వచ్చేసి బెడ్స్ ఇన్స్టాలేషన్ చేస్తారు, అలాగే అన్ఇన్స్టాలేషన్ కూడా చేస్తారనమాట. ప్రస్తుతానికైతే మనది ఇన్స్టాలేషన్ కాబట్టి చేపిస్తున్నాను. ఇంకా మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మెయిన్ బెడ్రూమ్లోదండి. డిజైన్ వచ్చింది మనకి, అంటే బెడ్కి కొంచెం డిజైన్ లాగా చేపించాను అనమాట మెయిన్ బెడ్రూమ్లోది. ఇంకా బయట అయితే అట్లా పెట్టేస్తున్నారండి. ముందు రోజు అంతా క్లీన్ చేశారు కదా, మనకి బయట పెట్టేశారనమాట, కార్డర్లో పెట్టేశారు. మీకు చూశారు కదా, ముందు రోజు అంతా వర్షం పడింది వినాయక చవితి ముందు రోజు. ఇంకా ఆ వర్షంలో తడిచిపోతుంటే మా హస్బెండ్కి అయితే చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే అంత కాస్ట్ పెట్టి చేపించాం కదా, ప్యూర్ టేక్ పెట్టి చేపించేసాము, పాడైపోతే మళ్ళీ పోతాయి కదా అని చెప్పేసి వెంటనే అయితే ముందు కార్పెంటర్ని బుక్ చేశారనమాట మార్నింగ్. ఇంకా ఆయనేమో పూజ అయిపోయిన తర్వాత వస్తాను అని చెప్పారు, సరే అని చెప్పాము. ఇంకా అలా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుంది. ఈలోపు ఫ్రిడ్జ్ అతనైతే కాల్ చేశారు, ఫ్రిడ్జ్ కింద పెట్టమని చెప్పాము అనమాట. నెక్స్ట్ డే పైకి షిఫ్ట్ చేద్దురు, మాది నెక్స్ట్ డే షిఫ్టింగ్ ఉంటుంది, అప్పుడు షిఫ్ట్ చేద్దురులే, కింద అయితే పెట్టేసేయండి అని చెప్పాము. ఇంకా వాళ్ళైతే కింద పెట్టేశారు. ఇంకా ఈలోపు మా పాప కింద ఉంటారు కదా నైబర్స్, వాళ్ళ పిల్లలు అందరు కలిసి ఆడుకుంటున్నారు అనమాట.
ఇంకా మా పాప పూజ అయినంతసేపు ఉండింది. ఇంకా తర్వాత అయితే వాళ్ళతో ఆడుకోవడానికి వెళ్ళింది. కొంతసేపు తర్వాత వాళ్ళు పైకి వచ్చి ఆడుకున్నారు. ఇట్లా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మా పాప బెడ్ విషయానికి వచ్చేస్తే మాది అంటే మెయిన్ బెడ్రూమ్లోది కొంచెం డిజైన్ ఉన్నది. ఇంకా పాప బెడ్రూమ్లో ఏంటంటే ప్లెయిన్ డిజైన్ అనమాట. అందులో ఏ డిజైన్ లేదు, బేసిక్ ప్లెయిన్ అనమాట అంతే. అది చాలా వెయిట్ వచ్చిందని చెప్పారు మ్యానుఫ్యాక్చర్ చేసిన అతను. చేసేటప్పుడు ఏం డిజైన్ లేదు కదా, అందుకని చాలా వెయిట్ వచ్చిందని అయితే చెప్పారు పాప బెడ్. ఎందుకు ప్లెయిన్ పెట్టించాము అంటే మా పాప కొంచెం డస్ట్ అలర్జీ ఉంటుంది. ఇందులో క్రెడిట్ అంతా మా మామకి అంటే మా మమ్మీ వాళ్ళ అన్నయ్యకి ఇవ్వాలన్నమాట. స్పెషల్గా వీడియోలో చెప్తున్నాను, ఎందుకు అంటే నేను కొంచెం డిజైన్ ఉన్నది సెలెక్ట్ చేసి వచ్చాను. ఆయనేమో మనకి ఫైనల్గా రేట్ మాట్లాడటానికి మా మామయ్య వెళ్ళారనమాట తెనాలి. మేము ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం కదా, తన్ని మాట్లాడమని చెప్పాము. ఇంక అందుకని ఆయన అయితే వెళ్ళారనమాట. వెళ్ళి చూపించారంట డిజైన్ ఇట్లా సెలెక్ట్ చేసుకున్నారు అంటే, లేదు లేదు పాప రూమ్లోకి ప్లెయినే పెట్టండి అని చెప్పారంట. ఇంకా ఆయన కూడా ప్లెయినే పెట్టేశారు. ఇంకా నేను కూడా అసలు ఏం పట్టించుకోలేదనమాట, ఎందుకంటే నాకు తెలుసు డస్ట్ ఉంటుంది ఒకటి, మా పాపకి డస్ట్ అలర్జీ ఉన్నది. ఇంకా అందుకని ఇంకా ఏదైనా మన మంచికే కదా చెప్తారు, ఇంకా అందుకని నేను అసలు ఏం మాట్లాడలేదు. ఇప్పుడైతే బెస్ట్ డెసిషన్ అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే అసలు డస్ట్ మామూలుగా రావట్లేదు, వర్క్ జరుగుతుంది కదా దానివల్ల అనుకుంటా అండి. మా ఇల్లు మొత్తం ఫుల్ డస్ట్ డస్ట్ ఉంటుంది, లేదా పైన ఫ్లోర్ కాబట్టి ఇట్లా ఉంటుందా అనేది నాకైతే తెలియదు, కానీ డస్ట్ అయితే ఎక్కువే ఉంది ఇప్పుడు ప్రజెంట్ న్యూ హౌస్లో అయితే. ఇది చూసారు కదా ప్లెయిన్ డిజైన్ అనమాట మా పాప రూమ్లోది. ప్లెయిన్ అంటే ప్లెయిన్ అండి, ఇంకా దాంట్లో ఏం ఉండదు, బేసిక్ డిజైన్ అనమాట అంతే. కాట్ ఎట్లా ఉంటుంది బేసిక్ అట్లా ఉంది అంతే. ఇంకా six by six and half అని చెప్పాను కదా, ఆయన అయితే సెట్ చేసుకుంటున్నారు. ఫస్ట్ అయితే రెండు ఒక బెడ్రూమ్లోది six by six and half అనుకున్నాం, ఒకటి సిక్స్ బై సిక్స్ అనుకున్నాము. ఇంకా చేసే అతను సిక్స్ సిక్స్ అండ్ హాఫ్కి ఏం తేడా ఉందిలే అని రెండు సిక్స్ అండ్ హాఫ్ అయితే పెట్టేశారనమాట. ఇంకా పెట్టేటప్పుడు కూడా మాకు తెలీదు, తర్వాత తెలిసింది మ్యాట్రిసెస్ ఆర్డర్ ఇచ్చినప్పుడు. అది ఇంకో ప్రాబ్లం. ఇట్లా మాకు ప్రాబ్లం మీద ప్రాబ్లం మీద ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. ఈలోపు ఫ్రిడ్జ్ అతను కాల్ చేశారు, మీ ఫ్రిడ్జ్ పైకి స్టేర్స్కి రాదండి, లిఫ్ట్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది, లిఫ్ట్ ఉన్నా ప్రాబ్లం అవుతుంది, ఈ డోర్ అంతా తీయాలి, మీరు పెద్ద ఫ్రిడ్జ్ తీసుకున్నారు అని అయితే ఫోన్ చేశారు. ఇట్లా ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ అనమాట. ఇంకా మంచిగా పూజ చేసుకున్నాను కదా, దేవుడు సెంటిమెంట్ అని చెప్పాను కదా ఆల్రెడీ, ఎలా అయినా మంచిగా జరుగుతుంది అని చెప్పుకున్నాను అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను అసలు ఏం జరిగింది ఏంటి అనేది. నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే మీకు చూపిస్తాను. Thank you అండి, బాయ్.